ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోంది ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో శాసనసభ్యులు మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో తన నూతన స్వగృహం వద్ద అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జోన్ వన్ జోనల్ కోఆర్డినేటర్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పెలుకూరు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సభను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోంది. సంక్షేమంలోనూ సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా చంద్రన్న పాలనలో కొనసాగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం నిధులను మంజూరు చేయడంలో కూటమి ప్రభుత్వం రైతన్నలకు అండగా నిలుస్తోందని గుర్తు చేశారు. ఎన్నికల హామీ నిలబెట్టుకుని అన్నదాతకు సుఖీభవ పథకం కింద రెండవ విడతగా ఏడు వేల రూపాయలు చొప్పున జమ చేసిన సీఎం చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి రైతు సోదరుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ పాలనలో రైతులు అడుగడుగునా దగపడ్డారు. అన్నదాతకు ఇచ్చిన మాట మేరకు సీఎం చంద్రబాబు నాయుడు ధాన్యం కొనుగోలు సమయంలో ఇరవై నాలుగు గంటల రైతుల ఖాతాల్లో డబ్బు జమ. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్హాన్ అహ్మద్ ఖాన్, ఐదు మండలాల అధికారులు, పిఎసిఎస్ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఐదు మండలాల అధ్యక్షులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
వారికి నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గౌరవంగా ఒకళ్ళ మీద ఆధారపడకుండా, నాకు ఉద్యోగం కావాలనకుండా లక్షలాది మందికి కోట్లాది మందికి అన్నం పెట్టిన రైతన్నలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గతం వేరు, ఇప్పుడు వేరు, గత ప్రభుత్వం వేరు, ఈ ప్రభుత్వం వేరు. గత ప్రభుత్వంలో ఇప్పుడు మనం పెట్టాం అన్నదాత సుఖీభవాన్ని. ఆయన ఏం పెట్టారు? ఆయన పేరు నేను చెప్పను. అన్నదాత సుఖీభవలో మనం ఏదైతే ప్రతి రైతన్నకి సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామన్నామో దానిలో మొదటి విడత ఆగస్టు రెండవ తారీఖున వేసాం. మళ్ళీ ఇప్పుడు రెండో విడత కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు అయితే మనము ఐదు వేల రూపాయలు ఇస్తూ వస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి రైతన్నలకి వంచన చేశాడు, వంచన చేసి మోసం చేశాడు. మీ అందరికీ తెలుసు. ఆయన ఏమన్నాడు? పదమూడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి ఏడు వేల ఐదు వందలు మూడు విడతలుగా ఇచ్చి మన దగ్గర కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని, అంటే రైతుల తాలూకు డబ్బుల్ని సంవత్సరానికి ఆరు వేల రూపాయల లెక్క ఐదు సంవత్సరాలు రైతుల తాలూకు డబ్బుల్ని కొట్టేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారని అది ఒక జగన్మోహన్ రెడ్డిని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది పదివేల రూపాయలు మీకు అందరికీ తెలిసిన విషయం, నాకు తెలుసు. నేను ఒక వ్యవసాయ కూలీ ఫ్యామిలీ నుంచి వచ్చాను, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. మా నాన్న ఒక ఎకరా పొలము చేస్తే ఎన్ని డబ్బులు వచ్చాయో నాకు తెలుసు. నేను పొలాల గట్లు తిరిగిన వ్యక్తినే. అవి కూడా రాలేదు. రైతులకు మోసం చేసి రైతు భూములను కొట్టి రైతు భూముల మీద ఆయన ఫోటో పెట్టి, ఆయన శిలాఫలకాలు పెట్టి, పాసుబుక్కుల మీద ఆయన ఫోటోలు పెట్టి మన ఆస్తులు కూడా తనఖా పెట్టిన పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్రంలో. మీకు తెలుసు గతంలో. రేపు వస్తాయా, ఎల్లుండి వస్తాయా, నెల రోజులు వస్తాయా, రెండు నెలలు వస్తాయా, మూడు నెలలు వస్తాయని కరెక్ట్ టైం చెప్పలేని పాపం అధికారులందరూ ఇబ్బంది పడేవారు.